నేల మన జీవనం. భూమి ఉపరితలం మీద ఉన్న పొరను మట్టి అంటారు. చిన్న చిన్న రాతి ముక్కలు, హ్యూమస్ అనే కర్బన సంబంధ పదార్థాలు కలిసి మట్టి ఏర్పడుతుంది. మట్టి కూడా ఒక ముఖ్యమైన సహజ వనరు. అనేక రకాలైన జీవరాశులు మట్టిని ఆధారంగా చేసుకుని జీవిస్తుంటాయి. మనం మట్టిని అనేక రకాలుగా ఉపయోగిస్తుంటాం. మన చుట్టుపక్కల ఉన్న వాటన్నిటికీ మట్టితో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని సంబంధం ఉంటుంది. వినాయక చవితి పండుగలప్పుడు ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో పాటు వివిధ రకాల రసాయనాలు కలిగిన రంగులతో తయారు చేసిన విగ్రహాలను ఉపయోగిస్తుంటారు. దీనివల్ల పర్యావరణంతో పాటు మన ఆరోగ్యానికి కూడా ఎంతో హాని కలుగుతుంది. దీని బదులుగా మట్టితో చేసిన వినాయక విగ్రహాలను ఉపయోగించి పర్యావరణానికి హాని కలగని రీతిలో పండుగలు జరుపుకోవడం మంచిది కదా. మట్టిని ఉపయోగించి కుండలు చేయడాన్ని కుమ్మరం అంటారు. ఇది పురాతనమైన సృజనాత్మక వృత్తి. హరప్ప నాగరికత కాలంలో వివిధ రకాల ఆకార పరిమాణాలలో అలంకరణలతో ఉండే అద్భుతమైన మట్టి పాత్రలు తయారు చేసేవారు. మన దేశంలో కుమ్మరం ఒక కుటీర పరిశ్రమ. బంకమట్టిని ఉపయోగించి కుమ్మరిసారే అయిన కుండలు తయారు చేస్తారు. నేలలు రకాలు. నేల భూగోళంపై ఎగువ పొరలో వృక్షాలు పెరిగే భాగాన్ని నేల అంటారు. నేలలను శాస్త్రీయ పద్ధతిలో అధ్యయనం చేయడాన్ని పెడాలజీ, పెడోలజీ అంటారు. నేలలు ఏర్పడే విధానం ముఖ్యంగా రెండు రకాలు. అవి: 1. స్థానబద్ధ మృత్తికలు. 2. స్థానగమన లేదా వాహక మృత్తికలు. స్థానబద్ధ మృత్తికలు. భూ ఉపరితలంపై ఉన్న శిలలు వాతావరణ ప్రభావంతో శిథిలమై మెత్తటి నేలలుగా మారతాయి. వీటిని స్థానబద్ధ మృత్తికలు అంటారు. ఉదాహరణకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, జిగురు నేలలు మొదలైనవి. స్థానగమన లేదా వాహక మృత్తికలు. భూమిపై ఉన్న శిలలు వాతావరణ ప్రభావం వల్ల మెత్తటి మన్నుగా మారతాయి. ఇవి నీటితో కలిసి లేదా ధూళి రూపంలో గాలి ద్వారా కొట్టుకునిపోయి వేరొక చోట మేటవేసి మృత్తికలు నేలలుగా ఏర్పడతాయి. వీటినే స్థానగమన మృత్తికలు అంటారు. ఉదాహరణకు ఒండ్రు నేలలు, తీరప్రాంత ఇసుక నేలలు, డెల్టా ప్రాంతాలు మొదలైనవి. హ్యూమస్. శైథిల్యం వల్ల విచ్ఛిన్నమైన మాతృశిలలు గాలి, నీరు మొదలైన కారకాలతో ఒక ప్రాంతంలో నిక్షిప్తమవుతాయి. ఇవి చిన్న చిన్న జీవరాశులు, వృక్షజాలం, పంటచేలు మొదలైనవి పెరగడానికి దోహదపడతాయి. ఈ విధంగా పెరిగిన వృక్షజాలం కాలక్రమేణ సూక్ష్మజీవులతో కలిసి అంతరించిపోతుంది. జీవరాశులతో కలిసి అంతరించిపోయిన వృక్షజాలాల సముదాయాన్ని హ్యూమస్ అంటారు. వృక్ష, జంతు సంబంధ రసాయన పదార్థాల వల్ల ఏర్పడిన నేలను హ్యూమస్ నేలలు అంటారు. నేలలు రకాలు.
భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐకర్ భారతదేశంలోని నేలలను ప్రధానంగా 11 రకాలుగా వర్గీకరించింది. నేలల మొత్తం విస్తీర్ణం 330 మిలియన్ హెక్టార్లు. ఇందులో ఒండ్రు నేలల విస్తీర్ణం 143.1 మిలియన్ హెక్టార్లు. ఇవి 43.36%తో విస్తీర్ణ పరంగా అగ్రస్థానంలో ఉన్నాయి. ఎర్ర నేలలు రెండో స్థానంలో, నల్లరేగడి నేలలు మూడో స్థానంలో నిలిచాయి. ఒండ్రు మృత్తికలు. ఇవి నదుల ప్రవాహం వల్ల కొట్టుకుని వచ్చి మేటమేసిన మన్ను వల్ల ఏర్పడిన డెల్టా భూములు. ఈ మృత్తిక పార్శ్వరేఖాకృతిలో ఒండలి, ఇసుక పొర విడచి ఏర్పడుతుంది. ఈ రెండు పొరలు నదుల ద్వారా కొట్టుకుని వచ్చి అంటే నదులు మెత్తటి రేణుయుత అవక్షేపాలను నిక్షేపించడం వల్ల ఏర్పడతాయి. ఒండ్రు మృత్తికలు ముఖ్యంగా రెండు రకాలు. అవి భంగర్. భంగర్ అంటే పురాతన ఒండలి నేలలు. ఇవి ఎక్కువ బంకమన్నుతో ముదురు వర్ణంలో ఉంటాయి. ఖాదర్. ఖాదర్ అంటే నవీన ఒండలి నేలలు. ఇవి సాధారణంగా ఇసుకలా లేత రంగులో ఉంటాయి. సాధారణంగా ఒండ్రు మృత్తికల్లో సున్నపురాయి, పొటాష్ సమృద్ధిగా ఉంటాయి. నైట్రోజన్, హ్యూమస్ చాలా తక్కువ. అందువల్ల ఈ మృత్తికల్లో నైట్రోజన్ ఎరువులను ఎక్కువగా వాడతారు. డెల్టా భూములు అతిసారవంతంగా ఉండటంతో పాటు బంకమట్టి, ఇసుకతో కలిసి ఉండటం వల్ల నేలలోకి గాలిపోవడం, నీటి గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. సహజంగానే నేల సారవంతమవుతుంది. ఒండ్రు నేలలు ఉత్తరాన పంజాబ్ నుంచి అసోం బాగా వరకు ఉన్న గంగాసింధు మైదానంలో విస్తరించి ఉన్నాయి. ద్వీపకల్ప పీఠభూమిలోని తీర మైదానాల్లో నర్మదా, తపతి, మహానది, గోదావరి, కృష్ణ, కావేరీ నదీ లోయల్లో విస్తరించి ఉన్నాయి. దేశంలోని వ్యవసాయ సంపదలో ఎక్కువ భాగం ఈ నేలల వల్లే సమకూరుతోంది. నల్లరేగడి నేలలు. అర్ధ శుష్క పరిస్థితులు ఉండే దక్కన్ పీఠభూమిలో లావా, నీస్, గ్రానైట్ శిలలపై నల్లరేగడి నేలలు ఏర్పడతాయి. అవక్షేప, రూపాంతర శిలలు, సున్నపురాళ్లు, షేల్స్ ప్రాంతాల్లో క్రమక్షయం వల్ల నల్లమృత్తికలు ఏర్పడతాయి. నల్లనేలలు లేదా ఉష్ణమండల చెర్నోజం మృత్తికలుగా పిలిచే ఈ నేలలు ముదురు గోధుమ రంగు లేదా నల్లరంగును కలిగి ఉంటాయి. నల్లరేగడి నేలలో మెత్తటి ఇనుప పదార్థం ఉండటంతో ఇవి నల్లగా ఉంటాయి. ఇవి ఎక్కువగా బంకమన్నును కలిగి ఉండటంతో నీటిని అధిక మొత్తంలో పీల్చుకుంటాయి. భారతదేశంలోని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఇవి విస్తరించి ఉన్నాయి. నల్లరేగడి నేలలు భూసారానికి పెట్టింది పేరు. ఈ నేలల్లో పత్తి బాగా పండుతుంది.
తేమను నిల్వ ఉంచుకునే శక్తి ఉండటంతో అనార్ధ వ్యవసాయానికి ఇవి చాలా అనుకూలం. వర్షాకాలంలో జిగటగా ఉండటం వల్ల వీటిని దున్నడం కష్టం. ఎండాకాలంలో ఈ మృత్తికల్లో పగుళ్లు, నెర్రలు ఏర్పడటం వల్ల లోపలి పొరలోకి వాయు ప్రసరణ జరిగి వాతావరణంలోని నైట్రోజన్ను స్వీకరిస్తాయి. అందువల్ల నల్ల మృత్తికలకు తమను దున్నుకుంటాయి అనే లోకోక్తి ఏర్పడింది. ఎర్ర నేలలు గ్రానైట్ రాళ్ల నుంచి రూపాంతరం చెంది ఎర్ర నేలలు ఏర్పడతాయి. ఐరన్ కాంపౌండ్స్, ఇనుప ధాతువు అత్యధిక శాతంలో ఉండటం వల్ల ఈ నేలలకు ఎర్ర రంగు నేలలు అనే పేరు వచ్చింది. ఈ నేలల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఎర్ర నేలలకు త్వరగా తేమను కోల్పోయే గుణం ఉంటుంది. అందుకే ఈ నేలల్లోకి తరచూ నల్లమట్టి, ఇతర ఎరువులను కలుపుతూ ఉండాలి. వేసవి కాలంలో చెరువులు, కుంటల్లోని ఒండ్రుమట్టిని ఎర్ర నేలలకు కలపాలి. ఈ మృత్తికలకు మంచి నీటిపారుదల సౌకర్యం ఉంటే అధిక పంట దిగుబడిని ఇస్తాయి. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎర్ర మృత్తికలను 1, చుల్క 2, దుబ్బ నేలలుగా వర్గీకరిస్తారు. ఎర్ర చుల్క నేలలు. ఈ నేలలు గ్రానైట్, నీస్ సమూహాలతో పాటు క్వార్ట్జ్ జైట్, ముడి గ్రానైట్ నుంచి ఆవిర్భవిస్తాయి. ఇవి ముఖ్యంగా ఎత్తైన ప్రదేశాలు, గుట్టల మధ్య భాగం, వాలు భూముల్లో ఎక్కువ ఉన్నాయి. వీటిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ చాలా తక్కువగా ఉంటాయి. వీటిని సారరహిత భూములుగా పరిగణిస్తారు. దుబ్బ నేలలు. గండ్ర ఇసుక, రాళ్లతో కూడిన ఎర్ర నేలలు ఎండాకాలంలో పూర్తిగా బీడువారిపోయి దుమ్ము, ధూళి అధికంగా లేస్తూ ఉంటాయి. ఈ నేలల మందం చాలా తక్కువ. ఇవి పేలిపోయిన బూడిద రంగులో ఉంటాయి. వీటిలో జీవ సంబంధ పదార్థాలు చాలా తక్కువగా ఉంటాయి. లేటరైట్ నేలలు. ఎక్కువ వర్షపాతం, తేమ, వేడిమి ఉన్న ప్రాంతాల్లో వాతావరణ ప్రభావం వల్ల ఈ మృత్తికలు ఏర్పడతాయి. వీటిని జేగురు నేలలు అని కూడా అంటారు. వీటి రంగు లేత పీత వర్ణంలో ఉండి గోధుమ ఎరుపును కలిగి ఉంటాయి. ఈ నేలలు చాలా లోతుగా ఉంటాయి. వీటి లోపలి భాగంలో సన్నటి దిండు రాళ్లు, బంకమట్టి ఉంటాయి. లేటరైట్ నేలల్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఎడారి నేలలు. ఈ నేలలు శుష్క, అర్ధ శుష్క పరిస్థితుల్లో ఏర్పడతాయి. ఈ తరహా నేలల్లో ఇసుక ఎక్కువగా ఉంటుంది. గాలికి ఎగిరొచ్చి కుప్పలుగా ఏర్పడిన లోయస్ మట్టిదిబ్బలు ఎడారి మృత్తికల్లో ఒక భాగం. సేంద్రియ పదార్థాలు, తేమ తక్కువగా ఉండటం ఈ తరహా నేలల్లోని ప్రధాన సమస్య. నీటిలో కరిగే లవణాలు, కాల్షియం కార్బోనేట్లు విభిన్న మోతాదుల్లో ఉండటం ఈ నేలల ప్రత్యేకత. ఈ నేలల్లో గోధుమ, చిరుధాన్యాలు, ముతక ధాన్యాలు ఎక్కువగా పండిస్తారు. నోట్: మట్టిలో పెద్ద రేణువులున్నట్లయితే అలాంటి మట్టిని ఇసుక నేలలు అంటారు.
మట్టిలో ఎక్కువ మొత్తంలో సన్నటి రేణువులు ఉన్నట్లయితే ఆ మట్టిని బంకమట్టి నేలలు అంటారు. మట్టిలో పెద్ద రేణువులు, సన్నటి రేణువులు సమపాళ్లలో ఉన్నట్లయితే ఆ మట్టిని లోమ్ నేలలు అంటారు. నోట్: నేలలో చాలా రకాల లవణాలుంటాయి. నేలలో సహజంగా ఉండే లవణాలలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియంల క్లోరైడ్లు, సల్ఫేట్లు, కార్బోనేట్లు ముఖ్యమైనవి. ఎక్కువ ఆమ్ల స్వభావం కలిగిన నేలలో మొక్కలు ఈ లవణాలను గ్రహించడం వల్ల వాటి పెరుగుదల తగ్గిపోతుంది. నేల క్షితిజాలు, హారిజోన్స్ ఆఫ్ సాయిల్. నేల నిర్దిష్టమైన సమాంతర పొరలతో ఏర్పడి ఉంటుంది. ఈ పొరలను క్షితిజాలు, హారిజోన్స్ అంటారు. ఇది సారవంతమైన పై పొరలతో ప్రారంభమై గట్టి శిలలతో కూడిన లోపలి పొరల వరకు వ్యాప్తి చెంది ఉంటుంది. క్షితిజం. ఇది నేలలో సేంద్రియ పదార్థాలలో కూడిన పై పొర. చెట్ల నుంచి రాలిపడిన ఆకులు నేలను చేరి కుళ్ళిపోతాయి. వీటితో కలిసి ఉన్న మెత్తని నేలను హ్యూమస్ అంటారు. నేలపై పొర దీనితో ఏర్పడుతుంది. ఏ. దీన్ని ఉపరితల మృత్తిక, టాప్ సాయిల్ అంటారు. ఇది ఓ క్షితిజం కింద, ఈ క్షితిజం పైన ఉంటుంది. ముదురు రంగులో ఉండే ఈ పొరలో విత్తనాలు మొలకెత్తడం, మొక్కవేళ్లు అభివృద్ధి చెందడం జరుగుతాయి. దీనిలో ఖనిజ లవణాలు, హ్యూమస్, కుళ్ళిన కర్బన పదార్థం కలిగి ఉంటాయి. ఈ. నేలలో దీన్ని ఇంకుడు, ఎల్యూవియేషన్ పొర అంటారు. ఇది లేత రంగులో ఉంటుంది. ఇది ఏ క్షితిజంకు దిగువన, బి క్షితిజంకు పైన ఉంటుంది. ఈ పొర ఇసుక, మట్టితో ఏర్పడి ఉంటుంది. ఈ పొరగుండా నీరు ఇంకేటప్పుడు నేలలోని లవణాలు, మట్టి రేణువులు నీటితోబాటు లోపలి పొరలలోకి చేరుతాయి. బి. దీన్ని ఉపమృత్తిక, సబ్సాయిల్ అంటారు. ఇది ఈ క్షితిజంకు కింద, సి క్షితిజంకు పైన ఉంటుంది. ఈ పొరలో ఒండ్రుమట్టి, ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్, కాల్షియం కార్బోనేట్ వంటి ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ లవణాలు నీరు ఇంకేటప్పుడు పై పొరల నుంచి ఈ పొరలోకి చేరతాయి. సి. దీన్ని రాతి పొర, రెగోలిత్ అంటారు. ఇది బి క్షితిజం కింద, ఆర్ క్షితిజం పైన ఉంటుంది. ఇది పలిగిన రాళ్లతో ఏర్పడుతుంది. మొక్కల వేళ్లు ఈ పొరలోకి చొచ్చుకుని పోలేవు. దీంట్లో చాలా తక్కువ సేంద్రియ పదార్థాలు ఉంటాయి. ఆర్. ఇది క్రమక్షయం చెందని కఠిన శిలలతో ఏర్పడి ఉంటుంది.
ఇది నేలలో అన్నింటికన్నా లోపలి పొర. ఈ పొరలన్నింటినీ కలిపి నేల స్వరూపం అంటారు. నోట్: వ్యవసాయదారులు నేల స్వభావాన్ని బట్టి వంటలు వేస్తారు. బంకమట్టి నేలలకు నీటిని నిలవ ఉంచుకునే శక్తి ఉంటుంది. అందువల్ల ఈ నేలలో చెరకు, వరి పండిస్తారు. ఎర్రమట్టి నేలలకు నీటిని నిలవ ఉంచుకునే శక్తి తక్కువ. అందువల్ల ఇక్కడ నూనె గింజలు, పప్పుధాన్యాలు పండిస్తారు. తక్కువ నీటితో పండే వరి రకాలు కూడా పండిస్తారు. నోట్: నేలపై పొరలలోని మట్టి వర్షపు నీటితో పాటు కొట్టుకుపోవడాన్ని కూడా చూసే ఉంటారు. దీన్నే మనం నేల తరిగిపోవడం, క్రమక్షయం అంటాం. ఇలా వర్షాల వల్ల, గాలుల పల్ల నేలపై పొరలలో ఉండే సారవంతమైన మట్టి కొట్టుకుపోతూ ఉంటే కొంతకాలానికి నేలలు నిస్సారంగా మారిపోతాయి. నోట్: మట్టి కణాల గుండా నీరు చొచ్చుకుపోయే సామర్థ్యాన్ని పర్కోలేషన్ అంటారు. ఇది ఇసుక నేలలకు ఎక్కువగాను, బంకమట్టి నేలలకు తక్కువగాను ఉంటుంది. నోట్: నీటిని నిలిపి ఉంచుకునే సామర్థ్యం బంకమట్టి నేలలకు ఎక్కువ. నోట్: బంకమట్టి, లోమ్ నేలలు వరి, గోధుమ, పత్తి పండించడానికి అనువైనవి. నోట్: పత్తి లోమ్, నల్లనేలల్లో పండుతుంది. నోట్: భూమి ఉపరితలంపై ఉండే సహజ వనరు అయిన మృత్తిక గూర్చిన అధ్యయనమే మృత్తిక విజ్ఞానం. దీనిలో మృత్తిక ఏర్పడే విధానం, దాని వర్గీకరణ, మ్యాపింగ్, భౌతిక, రసాయన, జీవ సంబంధ లక్షణాలు మరియు నేల సారవంత సంబంధ లక్షణాలు ఉంటాయి. నోట్: మృత్తిక విజ్ఞానంనకు సమాన అర్థాలనిచ్చే పెడాలజీ మరియు ఎడఫాలజీ వంటి పదాలను ఉపయోగిస్తారు. మృత్తిక ఏర్పడే విధానం, రసాయన సంఘటనం, స్వరూపం మరియు వర్గీకరణ వంటి అంశాలను అధ్యయనాన్ని పెడాలజీ అంటారు.